Eswari Rao అచ్చు 16 అణాల తెలుగమ్మాయి. 90వ దశకంలో ఈ నటి హవా మామూలుగా ఉండేది కాదు. తెలుగులో ఎక్కువగా సినిమాలు చేయలేదు, కానీ తమిళ భాషలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తీరిక లేకుండా గడిపేది. పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకులో eswari rao జన్మించింది. సినిమాల్లోకి రాకముందు ఈమె పేరు జనని. ఆ తర్వాత విజయశ్రీ, వైజయంతి ఇలా పేర్లు మారి చివరికి ఈశ్వరీరావుగా ఫిక్స్ అయిపోయింది. ఇక చిన్నప్పటి నుంచే eswari rao వాళ్ళ అమ్మకు సినిమాలంటే ఇష్టం ఉండేది. దాంతో ఈశ్వరిని ఎలాగైనా హీరోయిన్ చేయాలని ప్రయత్నాలు చేసిందట. ఇక అప్పటికే ఇండస్ట్రీలో eswari rao అమ్మ వాళ్ళ బంధువులు చాలా మంది సినిమాలో ఉండడంతో అవకాశాల కోసం పెద్దగా ఎదురు చూసే ఛాన్స్ రాలేదట. S Varalakshmi, CS Rao, C Pullaiah వంటి మేటినట్లు వీళ్ల బంధువులే. eswari rao తల్లిదండ్రులు వృత్తిరీత్యా చెన్నైలో సెటిల్ అయ్యారు. ఇక eswari rao 16 ఏళ్ల వయసు ఉండగానే హీరోయిన్గా అవకాశం వచ్చింది. దిగ్గజ దర్శకుడు భారతీ రాజా దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన టీకే బోస్ డెబ్యూగా కవితే పాదం అలైగల్ అనే సినిమా చేశాడు. ఇందులో ఈశ్వరీరావును హీరోయిన్గా ఫిక్స్ చేశారు. ఈ సినిమా చూస్తుండగానే ఇంటింట దీపావళి అనే సినిమాలో ఈశ్వరీరావుకు అవకాశం వచ్చింది. అలా రెండు సినిమాల షూటింగ్లను ఏకకాలంలో చేసింది. అయితే ముందుగా ఇంటింట దీపావళి సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత తమిళ సినిమా రిలీజ్ అయింది. ఇక 1991లో తెలుగులో వచ్చిన జగన్నాటకం సినిమా ఈశ్వరీరావుకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇక అదే ఏడాది కలికాలం రిలీజ్ అయి అది కూడా సూపర్ హిట్ అయింది. ఇలా ఒకే ఏడాదిలో రెండు సూపర్ హిట్ సినిమాల్లో మెరిసింది. ఇక ఆ మరుసటి ఏడాది ఊటీ పట్టణం అనే సినిమాతో మలయాళ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా అంతగా ఆడకపోవడంతో ఈశ్వరరావుకు పెద్దగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత మళ్ళీ తమిళ, telugu సినిమాల్లో మెరిసింది. 1995లో రాజేంద్ర ప్రసాద్తో కలిసి రాంభట్టు సినిమాలో మెరిసింది. ఈ సినిమా ఈశ్వరరావుకు తెలుగులో మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. కావేరిగా ఆమె నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ సినిమా తర్వాత దాదాపు 7 ఏళ్ల వరకు సినిమా చేయలేదు. అందుకు గల కారణాలను eswari rao ఓ సందర్భంలో వెల్లడించింది. అప్పటికి telugu పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్కు షిఫ్ట్ అయింది. ఇక చెన్నైలో సొంతిల్లు ఉండడంతో తను హైదరాబాద్కు రాలేకపోయిందట. అంతేకాకుండా చాలామంది తనకు వచ్చే సినిమాలను అడ్డుకున్నారని, దర్శక నిర్మాతలు తనను హీరోయిన్గా అనుకున్న మధ్యలో ఉండేవారు ఆవిడ ఎందుకండి 1.25 లక్ష కండిషన్లో పెడతారు, అంతేకాకుండా చెన్నై నుంచి రావాలి, దానికి ఖర్చు కూడా బోలెడవుతుందని వేరే హీరోయిన్లను రికమెండ్ చేసేవాళ్ళని చెప్పుకొచ్చింది. అలా ఈశ్వరీరావుకు తెలుగులో అవకాశాలు రాలేదని చెప్పింది. మళ్ళీ నాగా సినిమాతో తెలుగులోకి రీఎంట్రీ ఇచ్చింది. అయితే 2 ఏళ్ల తర్వాత వచ్చిన భద్రా సినిమా ఈశ్వరీరావుకు మంచి బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత లెజెండ్, ప్రేమం, బ్రహ్మోత్సవం, ఆ ఆ ఇజం, నేను లోకల్, జవాన్ ఇలా బ్యాక్ టు బ్యాక్ telugu సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెగ బిజీ అయిపోయింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ పీక్స్లో ఉండగానే కాలా సినిమాలో రజనీకాంత్కు భారీగా నటించే ఛాన్స్ వచ్చింది. ఈ సినిమా ఈశ్వరీరావుకు తిరుగులేని గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక అరవిందలో రెడ్డమ్మగా, అలా వైకుంఠపురంలో నర్సుగా మంచి పాత్రలే చేసింది. కేజీఎఫ్ సీక్వెల్లో ఫాతిమాగా పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఇప్పుడు సలార్లో ప్రభాస్ తల్లిగా టెరిఫిక్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మారణ హోమానికి దూరంగా కొడుకును పెంచుకోవాలనుకుంటూ తపన పడే తల్లిగా అద్భుతంగా నటించింది. సినిమాలతో పాటు eswari rao పలు సీరియల్స్లోనూ నటించింది. దాదాపు 10 ఏళ్ల పాటు సీరియల్స్ చేసింది. కస్తూరి అనే సీరియల్లో దాదాపు 5 ఏళ్ల పాటు నటించింది. అలా బుల్లితెరపై కూడా ఈశ్వరరావుకు మంచి పాపులారిటీ వచ్చింది.